నమస్కారం అండి. hyderabad లో పవిత్రను దారుణంగా హత్య చేశారు. ఎలా చేశారు, ఎలా ఎవరు చేశారనే విషయాలు కూడా పోలీసులకి అంతు చిక్కడం లేదు. అయితే ఇంట్లోనే ఒక్కరిదాని ఉన్నప్పుడు ఎవడో కుర్రోడు వచ్చి సడన్గా అటాక్ చేసి హత్య చేసి వెళ్ళిపోయాడని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రాంతవాసులు అందరూ కూడా చెప్తా ఉన్నారు. అసలు ఆ పవిత్ర ఆ టయాన్ని ఇంట్లో ఎందుకుంది, అసలు ఆ కుర్రోడికి పవిత్రకి ఏంటి సంబంధం, అసలు ఏం జరిగిందనే విషయాలు పోలీసులు కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అయితే లాస్ట్కి తేలింది ఏంటంటే పవిత్రకి వరసైన మేనమామే ఇది పని చేశాడని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే పవిత్రని పెళ్లి చేసుకోమని చెప్పి ఆ మేనమామ అడిగినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు అయితే నిరాకరించారంట. దాన్నే మనసులో పెట్టుకొని ఈ అగంతానికి పాల్పడ్డాడని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు అయితే చెప్పడం జరుగుతుంది. కానీ ఈ ఎవరైతే ఈ మేనమామ ఉన్నాడో ఈ మేనమామ అయితే విచ్చలవిడిగా తాగుతూ తాగుబోతులా తిరుగుతాడంట. టైల్స్ కంపెనీలో అయితే ఉద్యోగం చేస్తూ వచ్చిన డబ్బుల్ని తాగుడికే మొత్తం ఉపయోగిస్తూ ఉంటాడంట. ఇటువంటి వ్యక్తికి పెళ్లి ఇటువంటి వ్యక్తికి మా పిల్లలు మేము ఎలా ఇచ్చి పెళ్లి చేస్తాం అనే ఉద్దేశంతో వాళ్ళు అనడంతో దాన్నే మనసులో పెట్టుకొని నన్నే ఎంత మాట అంటారా, నన్ను నాకు ఇచ్చి పెళ్లి చేయరా అనే ఉద్రేకంతో కోపోద్రేకుడయ్యి చంపాడని చెప్పేసి తల్లిదండ్రులు అయితే అతని మీద ఆరోపణలు చేస్తున్నారు. ప్రస్తుతానికైతే ఎవరైతే చంపారో ఈ మేనమామ అయితే పరారీలో ఉన్నాడు. పోలీసులు అయితే అతని గురించి విస్తృతంగా గాలింపులు చేస్తూ ఉన్నారు. అయితే దొరికినా ఉన్నా కూడా ఇతనికి విచారించి అసలు ఇతను చేశాడా ఈ హత్య, లేక ఎవరిదైనా చేయించాడా, లేదా ఇతను కాకుండా ఇంకెవరైనా చేశారా అనే కోణాల్లో అయితే విచారిస్తారు. కానీ అన్యపుణ్యం తెలియని ఆ పవిత్రను చంపడం మాత్రం కరెక్ట్ కాదు. ఇష్టం లేనప్పుడు మాత్రం, ఇష్టం లేదన్నప్పుడు ఒప్పించి పెళ్లి చేసుకోవాలి తప్ప ఇలా ప్రాణాలు తీయడం కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు కూడా మీకు తీసుకొస్తా. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.